అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రైతులకు కేంద్ర ప్రభుత్వం ఏం శుభవార్త చెబుతుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశవ్యాప్తంగా ఉండే రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త తెలిపింది. అన్నదాతల పెట్టుబడుల సహాయార్థం ఇచ్చే పీఎం కిసాన్ పథకం పంతొమ్మిదవ విడత విడుదల తేదీని కేంద్రం ప్రకటించింది. ఇక బీహార్లోనే భాగల్పూర్లో ఈ నిధులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విడుదల చేస్తారు. తద్వారా ఇందులో నమోదు చేసుకున్న ప్రతి రైతు ఖాతాలో రెండు వేలు జమ కానున్నాయి. ఇక ఈ పథకం ద్వారా తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరుతుందని అధికారులు తెలిపారు. ఇక ఈ నిధులను అందుకోవాలంటే ఈకేవైసీ పూర్తి చేసి ఎన్పిసిఐ ఆధార్తో అనుసంధానించిన బ్యాంకు ఖాతా ఉండటం తప్పనిసరి. పీఎం కిసాన్ వెబ్సైట్లో తమ స్టేటస్ కానీ రైతుల పేరు ఉందో లేదో తెలుసుకోవచ్చని అన్నారు. అంతేకాక పీఎం కిసాన్ యాప్ కూడా అందులో ఉందని పేర్కొన్నారు.